ऐ पाक परवरदिगार तेरे ईश्वर का की बारगाह में ये चादर का नजराना पेश किया है, अल्लाह कबूल फरमा। ऐ पाक परवरदिगार तेरे ईश्वर का मेरे मौला आज अली मेरा
చెప్పండి గట్టిగా.
మాజీ పార్లమెంటు సభ్యులు, మాజీ ప్రణాళిక సంఘ ఉపాధ్యక్షులు శ్రీ బోయిన్పల్లి వినోద్ కుమార్ గారి అరవై ఆరవ జన్మదినం పురస్కరించుకొని కరీముల్లా షా దర్గాలో నయీం, మా మైనార్టీ నాయకులు నయీం గారి ఆధ్వర్యంలో చాదర్ పూలు సమర్పించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి నేను రావడం అదృష్టంగా భావిస్తున్నాను. వినోద్ కుమార్ గారు అజాత శత్రువు, శత్రువు లేని రాజకీయ నాయకులు అంటే ఉన్నారంటే ఒక వినోద్ కుమారే. తర్వాత ఒక విలక్షణమైన నాయకుడు, మామూలు రాజకీయ నాయకులు కాకుండా ఒక ప్రత్యేకత సంతరించుకున్న వినోద్ కుమార్ గారి పుట్టినరోజు అరవై ఆరో పుట్టినరోజు సందర్భంగా ఈ మన నయీం గారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనడం నేను అదృష్టంగా భావిస్తున్నాను.
अली जनाब बोइनपल्ली विनोद कुमार साहब के यौम विलादत के मौके पर अली जनाब नईम साहब की सदारत में हज़रत सैयद करीमुल्लाह शाह रहमतुल्लाह अलैह की बारगाह में शालपोशी गुलपोशी की गई है और चादर का नजराना पेश किया गया है। मैं दुआ करता हूँ कि अली जनाब विनोद कुमार साहब के अल्लाह ताला उम्र में दराज़ी अता फ़रमाए और उन्हें सेहत और तंदुरुस्ती अता फ़रमाए। उन्होंने इस करीमनगर में जो तरक्याती काम अंजाम दिए हैं शायद ही कोई किसी के बस की बात नहीं। उन्होंने कई ऐसे तरक्याती कामों में हिस्सा लिया है। आज करीमनगर जो स्मार्ट सिटी के नाम से कहलाई जा रही है ये उन्हीं की बदौलत है और उनके जैसा क़ायद करीमनगर में शायद करीमनगर के लोगों को नसीब में नहीं है। इसलिए जो है मैं दुआ करता हूँ कि अल्लाह ताला जो है फिर से उन्हें करीमनगर का एम पी बनाए और यहाँ की तरक्याती कामों में जुस्तजू के साथ बहुत ही उसके साथ जो है वो एक ईमानदार और एक सच्चे और बिला मज़हब व मिल्लत सबके साथ देने वाले क़ायद हैं। लिहाजा हम दुआ करते हैं कि आली जनाब विनोद कुमार साहब फिर से इस शहर करीमनगर का एम पी बनकर आएँ और अल्लाह उनको तरक्की अता फ़रमाए। व आखिर दावाना अल्हम्दुलिल्लाह।
స్టార్ట్.
అందరికీ నమస్కారములు. ఈరోజు మా ప్రియతమైన నాయకులు, మా అందరి అభిమాన నాయకులు, గౌరవనీయులు పెద్దలు శ్రీ బోయిన్పల్లి వినోద్ కుమార్ గారి జన్మదినమున్నది. బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు గతంలో కరీంనగర్కు ఎంపీగా చేసినారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులుగా కూడా పనిచేసినారు. గతంలో బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు కరీంనగర్ ఎంపీగా ఉన్నప్పుడు కరీంనగర్కి స్మార్ట్ సిటీ తీసుకోవడం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అనేక విధాలుగా అభివృద్ధి చేసినారు. Kothapalli to Manoharabad railway junction sanction చేపించినారు. Karimnagar to Nizamabad, Karimnagar to Warangal four line national highway sanction చేపించినారు. తీగలగుట్టపల్లి దగ్గర ఆర్ఓబి శాంక్షన్ చేపించినారు. అనేక అభివృద్ధి పనులు చేసినారు వినోద్ కుమార్ గారు. ఇదే ఈ సందర్భంగా మేము కరీంనగర్ బీఆర్ఎస్ మైనార్టీ సీనియర్ నాయకుల పక్షాన వినోద్ అన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వినోద్ అన్న గారు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో జీవించాలని, అదేవిధంగా రాబోయే రోజులలో ఇంకా మంచి ఉన్నత పదవులు చేపట్టాలని కోరుచున్నాము. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిటీ రాజేంద్రరావు గారు, అదేవిధంగా మైనార్టీ ఇమ్రాన్ గారు, అదేవిధంగా తక్దీర్ యూసుఫ్ గారు, మహేష్ గారు, ఆ, ఆ, శ్రీనివాస్ గారు, సంపత్ గారు అందరూ ఇక్కడ కరీంనగర్లోని కరీముల్లా షాసాబ్ దర్గా షరీఫ్లో పూలు మరియు చాదర్ అర్పించి ప్రత్యేకమైన ప్రార్థనలు వినోదన్న గారి గురించి చేయడం జరిగింది. మరొక్కసారి వినోదన్న గారికి మా తరపున, అందరి తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you. జై తెలంగాణ.